రాజ్ ఠాక్రేతో చేతులు కలిపేందుకు ఉద్ధవ్ ఠాక్రే సిద్ధం. బీజేపీ ఏక్నాథ్ షిండే నేతృత్వంలో శివసేనకు మహారాష్ట్ర నవనిర్మాణ సేన అధినేత రాజ్ ఠాక్రే దూరం అయితే ఆయనతో మేము చేతులు కలిపేందుకు సిద్ధంగా ఉన్నామనేసి ఉద్ధవ్ ఠాక్రే నాయకత్వంలోని శివసేన యూబీటీ ప్రకటించింది. దూరం అయిపోయిన ఇద్దరు సోదరులు తిరిగి దగ్గరికి వస్తారన్న ఆలోచన మహారాష్ట్ర ప్రయోజనాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న వర్గాలకు వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయనేసి ఆ పార్టీ పత్రిక సామ్నా తన సంపాదనలో పేర్కొంది. దాదాపు 2 దశాబ్దాల క్రితం వేరుపడిపోయిన ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రేలు ఇటీవల గతం మరిచి తిరిగి ఒకటి కావాలన్న ఆకాంక్షను వెల్లడిస్తూ పత్రికా ప్రకటనలు వెలువచ్చారు. మహారాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలిగిస్తున్న వారిని దూరం పెడితే రాజ్ ఠాక్రేతో తనకున్న చిన్న చిన్న విభేదాలను విస్మరించడానికి తాను సిద్ధమని ఉద్ధవ్ ఠాక్రే ప్రకటించారు. మరోవైపు ఉద్ధవ్ ఠాక్రేపై ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన తీవ్ర విమర్శలు చేసింది. ఆయన అభినవ దుర్యోధుడని పేర్కొంది. బాల్ ఠాక్రే స్థాపించిన పార్టీలో రాజ్ ఠాక్రేను ఆయన ఎదగనివ్వలేదని ఆరోపించింది. శివసేన అధికార ప్రతినిధి ఎంపీ నరేష్ మష్కేని మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. క్షీణిస్తున్న పార్టీని కాపాడుకోవడంలో భాగంగానే ఉద్ధవ్ ఠాక్రే ఈ చర్యలు చేపట్టారని విమర్శించారు. క్షీణిస్తున్న యూబీటీ వర్గంలోని జనాలను ఆకట్టుకునే నేత లేడు. దీంతో వారు రాజ్ ఠాక్రే వైపు మొగ్గు చూపుతున్నారు. లోక్సభ, రాజ్యసభలో పార్టీ అస్తిత్వ సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ఇక ఉద్ధవ్ ఠాక్రే అభినయ దుర్యోధుడు అనేసి పార్టీలో రాజ్ ఠాక్రేకు కీలక బాధ్యతలు అప్పగించాలనేసి బాలాసాహెబ్ కోరినా ఆయనను పార్టీలో ఎదగనివ్వలేదని ఆరోపించారు.